అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Trump and zelenskyలు రెండు దేశాల అధ్యక్షులమని మరిచి అందరి ముందే ఒకరిని ఒకరు దాదాపుగా తిట్టుకున్నంత పనిచేసి ప్రపంచవ్యాప్తంగా కానీ విని ఎరగని రీతిలో ట్రోల్ అయ్యారు. అసలు ఎందుకు వీరికి ఈ పరిస్థితి వచ్చింది? రష్యా అండ్ ఉక్రెయిన్లకి ఎక్కడ బెడిసింది? ఏం జరిగింది? మధ్యలోకి యుఎస్ ఎందుకు దూరింది? జరిగిన దాంట్లో ఎవరి పాపం ఎంత, ఎవరి స్వార్థం ఎంత అనేది చరిత్రలోకి వెళ్ళి డాటా ప్రకారం వన్ బై వన్ ఒకసారి చూద్దాం. అలా చేస్తే మ్యాటర్ సరిగ్గా అర్థమవుతుంది. సో ఈ వీడియోలో నేను ఆ ప్రయత్నం చేశాను. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గాను ఇంట్రెస్టింగ్గాను ఉంటుంది. సో వీడియోకు ముందుగా ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. 1991 దాకా రష్యా USSRగా పిలువబడేది, Union of Soviet Socialist Republics అంటూ. ఈ యూనియన్లో 17 వేర్వేరు ప్రాంతాలు ఉండేవి. 1990లో లిథువేనియా, లాట్వియా, ఎస్తోనియా విడిపోయాయి. 1991లో మిగతా 14 దేశాలు కూడా విడిపోయాయి. 1991లో విడిపోయిన వాటిలోని ఒక దేశమే ఉక్రెయిన్. ఎందుకు విడిపోయాయి, ఏమిటి అనే చరిత్రలోకి వెళ్ళటం లేదు. వెళితే వెనక్కి రాలేము, చాలా పెద్ద చరిత్ర అది. ఉక్రెయిన్ తూర్పు యూరప్ దేశం. యూరప్లో అతిపెద్ద దేశం రష్యా, రెండవ అతిపెద్ద దేశం ఉక్రెయిన్. USSR నుండి విడిపోయే నాటికి ఉక్రెయిన్ అణునిల్వల్లో ప్రపంచంలోనే మూడవ అతిపెద్ద దేశంగా ఉండేది. 6 వార్ హెడ్లతో కూడిన ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్స్, ఒక్కొక్కటి 10 వార్ హెడ్లతో కూడిన 46 RT-23 Molodets, intercontinental ballistic missiles, 33 భారీ బాంబర్స్ ఉండేవి. దేశం మొత్తం మీద 1700 వార్ హెడ్లు ఉండేవి. 3000 కంటే ఎక్కువ అణ్వాయుధాలు ఉండేవి. 1992లో మొత్తం అణ్వాయుధాలను రష్యా తీసుకువెళ్ళింది. ఉక్రెయిన్ అణ్వాయుధ నిరోధ ఒప్పందంపై సంతకం చేసింది. సో ఉక్రెయిన్ అణ్వాయుధ రహిత దేశంగా అలా మిగిలిపోయింది. 1947లో భారత్ పాకులు వేరైన తర్వాత వెంటనే ఎలా రెండు దేశాల మధ్య వివాదాలు మొదలయ్యాయో అలాగే రష్యా ఉక్రెయిన్ల మధ్య కూడా 1991లో వేరైన వెంటనే వివాదాలు మొదలయ్యాయి. రష్యా ఉక్రెయిన్ వేరైనా రష్యన్స్ మెజారిటీ సంఖ్యలో కొన్ని ఉక్రెయిన్కు సంబంధించిన ప్రాంతాలలో ఉంటారు. అలాంటి ఒక ప్రాంతమే క్రిమియా. మ్యాపులో క్రిమియాని ఇచ్చాను చూడండి. క్రిమియాకు సంబంధించి రష్యా ఉక్రెయిన్ల మధ్య మొదటి నుండి చాలా పెద్ద వివాదం నడిచింది. 2014లో చివరికి క్రిమియాలో రష్యా అనుకూలుడు అనే అతను అధ్యక్షుడయ్యాక క్రిమియా రష్యాలో చేరడం పైన ఓటింగ్ని నిర్వహించారు. ఆ ఓటింగ్ రష్యాకు అనుకూలంగా వచ్చింది. దీంతో రష్యా క్రిమియాను అప్పుడు ఆక్రమించుకుంది. ఈ విధంగా మొదటి నుండి క్రిమియా పైన వివాదం నడిచింది. చివరికి 2014లో రష్యా క్రిమియాను ఆక్రమించుకుంది. ఇలా రెండు దేశాల మధ్య శత్రుత్వం తీవ్రస్థాయికి చేరింది. ఇలాంటి శత్రుత్వం ఎలా ఉంటుంది అంటే పాకిస్తాన్కి మనకు, చైనాకు మనకు ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఈ రెండు దేశాలతో మనకు యుద్ధాలు జరిగాయి కాబట్టి శత్రుత్వం అందరిలోనూ స్థిరపడిపోయింది. అక్కడ కూడా అదే జరిగింది. రెండు దేశాల మధ్య శత్రుత్వం ఎంత ఉందో, రెండు దేశాల మధ్య ఆర్థిక పరంగా, సామాజిక పరంగా అనేకమైన బలమైన సంబంధాలు తెగకుండా కూడా అలాగే ఉన్నాయి. 1984లో USSR కాలంలో రష్యా నుండి యూరప్కి ఉక్రెయిన్ నుండి ఒక గ్యాస్ పైప్ లైన్ని నిర్మించారు. ఇది గ్యాస్ను యూరప్కు అమ్మడానికి రష్యాకు ప్రధానమైన మార్గం. రష్యా గ్యాస్ కోసం యూరప్కి కూడా ఇది ప్రధానమైన మార్గం. 1997 నాటికి ఉక్రెయిన్ రష్యా నుండి నియర్లీ 50% ఇంపోర్ట్స్, 23% ఎక్స్పోర్ట్స్గా ఉండేవి. గ్యాస్ అయితే 75%, ఆయిల్ అయితే 80% రష్యా నుండే ఉక్రెయిన్కి సప్లై జరిగేది. Ferrous metals, steel plates, pipes, electric machines, food, chemicals లాంటి ప్రొడక్ట్స్ అన్నీ కూడా రష్యా నుండే ఉక్రెయిన్కి సప్లై జరిగేవి. అన్నింటినీ వివరించనక్కరలేదు. అప్పటి వరకు ఒకే దేశంగా ఉండేవి కనుక దాదాపు అన్నింటికీ రష్యా పైనే ఉక్రెయిన్ ఆధారపడే స్థితి ఉండేది. ఇద్దరి మధ్య శత్రుత్వం ఏర్పడుతూ పోయినప్పటికీ 2009 నాటికి వీటి మధ్య కొన్ని ఆర్థికపరమైన సంబంధాలు, ఒప్పందాలు జరిగాయి. అయితే చరిత్రలో ఎవడో ఒకడు ఉంటాడు, అతడు సజావుగా ఉన్న దాంట్లో పుల్లగుచ్చి చెడగొడతాడు. అలాంటి వాడే విక్టర్ యుష్చెంకో. ఇతను ఉక్రెయిన్కి అధ్యక్షునిగా అయిన తర్వాత నాటోలో చేరడానికి మొదటిసారిగా ప్రయత్నం ప్రారంభించాడు. రష్యా నుండి గ్యాస్ ఉక్రెయిన్ ద్వారా యూరప్కు వెళుతుంది. అలా తమ భూభాగం నుండి వెళుతూ ఉండడం వల్ల రెండు దేశాల మధ్య ఇది అన్నింటికంటే పెద్ద వివాదంగా మారింది. ఇతని కాలంలో ఎక్కువైంది ఇది. 2006లో ఉక్రెయిన్ గ్యాస్ బకాయిలు చెల్లించడం లేదు అని రష్యా గ్యాస్ సరఫరాని ఉక్రెయిన్కి నిలిపివేసింది. ఉక్రెయిన్కి నిలిపివేసిన తర్వాత ఇది యూరప్ అంతటిపైన కూడా ప్రభావాన్ని చూపించింది. 2009లో గ్యాస్ ధర విషయంలో కూడా ఇలాగే రష్యా గ్యాస్ని నిలిపివేసింది. 2014లో రష్యా క్రిమియాను ఆక్రమించుకున్న తర్వాత కూడా ఇలాగే నిలిపివేయడం జరిగింది. ఇలా గ్యాస్ను గురించి, గ్యాస్ పైప్ లైన్ గురించి సుదీర్ఘమైన వివాదం రెండు దేశాల మధ్య ఉంది. క్రమంగా ఉక్రెయిన్ ఆర్థిక సంబంధాల విషయంలో రష్యాతో కాకుండా యూరప్ అండ్ యుఎస్ దేశాలకు మారటం ప్రారంభించింది. రష్యాకు శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో వాటితో పొత్తు పెట్టుకుని రష్యా గ్యాస్ని తక్కువ ధరకు కొట్టేయడానికి ఉక్రెయిన్ ప్రయత్నించేది అని రష్యా క్లెయిమ్ చేస్తుంది. 2008లో రష్యా అండ్ జార్జియాల మధ్య యుద్ధం జరిగింది. జార్జియా కూడా ఒకప్పుడు USSRలో భాగం. ఈ యుద్ధంలో ఉక్రెయిన్ జార్జియాకు వెపన్స్ అండ్ మిలిటరీని కూడా సాయం చేసింది అన్నది రష్యా యొక్క క్లెయిమ్. ఇలా ఉక్రెయిన్ రష్యాల మధ్య చాలా రకాల కారణాలు, ఇన్సిడెంట్లు ఉండడం వల్ల శత్రుత్వం పెరుగుతూ వచ్చింది. 2015 దాకా రెండు దేశాల మధ్య సైనిక సహకారం ఉండేది. కానీ 2015లో ఇది రద్దయింది. 2016లో ఉక్రెయిన్ యూరప్తో ఫ్రీ ట్రేడ్ యూనియన్లో చేరింది. ఇది రష్యాకి మంటను పుట్టించింది. ఉక్రెయిన్ పైన శాంక్షన్స్ విధించింది అప్పుడు రష్యా. 2017లో ఉక్రెయిన్ రష్యా నుండి పుస్తకాల దిగుమతిని నిషేధించింది. 2018లో రష్యన్ నేవీ కెప్టెన్ని నిర్బంధించి 5 ఏళ్లు జైలులో పెట్టింది ఉక్రెయిన్. ఇదే సంవత్సరం రష్యా క్రిమియా తీరంలో ఉక్రెయిన్కు సంబంధించిన 3 నౌకలపైన కాల్పులు జరిపింది, వాటిని స్వాధీనం చేసుకుంది. జనవరి 2019లో వ్లాదిమిర్ zelensky ఉక్రెయిన్కి అధ్యక్షుడయ్యాడు. 2019 ఫిబ్రవరిలోనే ఇతను నాటోలో చేరడానికి అనుకూలంగా రాజ్యాంగ సవరణ చేశాడు. చూశారు కదా ఎక్కడ మొదలై ఎక్కడకు వచ్చిందో. వ్లాదిమిర్ zelensky ఎందుకు స్పెషల్ అంటే ఇతను వచ్చాకే ఉక్రెయిన్ నాటోలో చేరడానికి రాజ్యాంగపరమైన శాసనం తెచ్చాడు. రష్యాకి అధ్యక్షునిగా puthin ఉన్నాడు. పుతిన్కి అప్పటికే పవర్ఫుల్ ప్రెసిడెంట్ అన్న పేరు వచ్చింది. zelensky ఒక పవర్ఫుల్ నాయకుడిని సవాల్ చేశాడిక్కడ అనేది అర్థం చేసుకోవాలి. ఉక్రెయిన్ రష్యా సంబంధాల నుండి పూర్తిగా యుఎస్ అండ్ యూరప్లకు మారింది అనే విషయం కూడా అర్థం చేసుకోవాలి. 2018 నవంబర్ నుండి 16 నుండి 60 ఏళ్ల మధ్య వయసు ఉన్నవారికి లోనికి అనుమతిని నిషేధించింది ఉక్రెయిన్. ఎందుకు అంటే అలా లోనికి వచ్చిన వారితో రష్యా లోపలే ఒక రష్యన్ ఆర్మీని నిర్మిస్తుంది అని. ఇక zelensky వచ్చాక రష్యన్ అనుకూల ఛానల్స్ను కూడా మూసివేయించాడు. 2021 జూలైలో Putin on the historical unity of Russians and Ukrainian అనే శీర్షికతో ఒక వ్యాసాన్ని ప్రచురించాడు. ఇందులో బెలారసియన్స్, ఉక్రేనియన్స్ అండ్ రష్యన్స్ ఒకే దేశంలో భాగంగా ఉండాలి అని రాశాడు. ఉక్రెయిన్ అనే ప్రాంతాన్ని వేరొక దేశంగానే ఆయన గుర్తించలేదు. ఉక్రెయిన్ కూడా రష్యాలో భాగం అన్నది ఆయన ఇంటెన్షన్. ఇలా రెండు దేశాల మధ్య రగులుతూనే పోయింది. చివరికి డిసెంబర్ 7, 2021లో ఉక్రెయిన్ నాటోలో చేరకూడదు అంటూ ఉక్రెయిన్ సరిహద్దుల్లో సైన్యాలను మోహరించడం ప్రారంభించాడు puthin. అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన మరొక విషయం ఏమిటి అంటే ఉక్రెయిన్లో రష్యన్స్ చాలా పెద్ద సంఖ్యలో ఉంటారు. ఇందుకు సంబంధించిన టేబుల్ ఒకటి ఇచ్చాను చూడండి. క్రిమియాలో 58.3%, సావస్తుపోల్లో 71.6%, డోనెట్స్క్ ఓబ్లాస్ట్లో 38.2%, లుహాన్స్క్ ఓబ్లాస్ట్లో 39.0%, ఖార్కేవ్ ఓబ్లాస్ట్లో 25.6%, ఒడెసా ఓబ్లాస్ట్లో 25.6%, జపోర్జియాలో 24.7%, డిప్నోపెట్రోస్క్ ఓబ్లాస్ట్లో 17.6%, కీవ్ సిటీలో 13.1%గా రష్యన్కు సంబంధించిన ప్రజలు ఉంటారు. చూశారు కదా ఈ ప్రాంతాల పేర్లను. మనం ఈ 3 ఏళ్లుగా రోజూ వింటున్నాం ఈ పేర్లని. రష్యా ఈ ప్రాంతాలను టార్గెట్ చేసింది. వీటిలోని మొదటి 5-6 ప్రాంతాలని రష్యా ప్రస్తుతం ఆక్రమించేసుకుంది. డిసెంబర్ 9, 2021న మాస్కో టైం ప్రకారం 9:12 రష్యా మారియోపోల్ అను నౌకాశ్రయం నుండి ఒక నౌకను ఉక్రెయిన్లోని డాన్బాస్కి పంపించింది. ఇక్కడితో రెండు దేశాల మధ్య యుద్ధం ప్రారంభమైంది అనుకోవచ్చు. రష్యా మాపైకి దాడికి వస్తోంది అని zelensky యుఎస్ అధ్యక్షుడు బైడెన్కి వెంటనే ఫోన్ చేసి చెప్పాడు. ఉక్రెయిన్ని ఆక్రమించే ఆలోచన విరమించాలి, లేదంటే తీవ్ర పరిణామాలు ఉంటాయి అని బైడెన్ పుతిన్ని హెచ్చరించాడు. తర్వాత వరుసగా యూకే, జర్మనీ, ఫ్రాన్స్ లాంటి యూరోపియన్ దేశాధినేతలు అంతా కూడా పుతిన్ని హెచ్చరించారు. 2022 ఫిబ్రవరి 24వ తేదీన పూర్తిస్థాయి యుద్ధం ప్రారంభమైంది. puthin ఉక్రెయిన్లోని రాజధాని కీవ్తో సహా అనేక ప్రాంతాలపైన వైమానిక దాడులను ప్రారంభించాడు. ఇక తర్వాత 3 ఏళ్లుగా యుద్ధం ఎలా కొనసాగుతూ ఉందో మీకు తెలియనిది కాదు. రష్యాతో యుద్ధం చేయగల శక్తి తమకు లేదు అని బైడెన్ని కోరడంతో బైడెన్ అండ్ నాటో దేశాలు ఉక్రెయిన్కి అన్ని రకాల యుద్ధ సామాగ్రిని పంపించడం జరిగింది. ఇది కూడా అందరికీ తెలిసిన విషయమే. యుఎస్ ఆయుధాలను అందించనట్టయితే ఉక్రెయిన్ రష్యా ముందు 2 వారాలు కూడా నిలబడేది కాదని. అలాంటి స్థితిలో ఉన్న ఉక్రెయిన్ 3 ఏళ్లు యుద్ధం చేయగలిగింది అంటే అమెరికా ఉక్రెయిన్పై ఎంత భారీగా ఖర్చు పెట్టిందో అర్థం చేసుకోవాలి. ఉక్రెయిన్లో రేర్ ఎర్త్ మినరల్స్ అనే మాట రోజు ఇప్పుడు వినబడుతోంది కదా. ఉక్రెయిన్ పైన ఎంత ఖర్చు పెట్టినా ఈ రేర్ ఎర్త్ మెటల్స్ షేర్ చేసుకోవడం వల్ల పెట్టిన ఖర్చు అంతటిని రికవరీ చేసుకోవచ్చు అని బైడెన్ ప్రభుత్వం కూడా అనుకుని ఉండవచ్చు. అయితే బయట మాత్రం పడలేదు. ఉక్రెయిన్లో వరల్డ్లో 8వ స్థానంలో ఐరన్ అండ్ స్టీల్ ప్రొడక్షన్ ఉంటుంది. దీనితో పాటు అత్యంత అరుదైన ఖనిజాలు lithium, cerium, neodymium, bastnasite, monazite, loparite, titanium, lanthanum, graphite, beryllium, uranium, copper, lead, zinc, silver, nickel, cobalt and manganese లాంటివి పుష్కలంగా ఉన్నాయి. ఉక్రెయిన్లోని ఏ ప్రాంతాల్లో ఎక్కువగా ఇవి ఉన్నాయో కూడా ఒకసారి చూడండి, మ్యాప్ ఇచ్చాను. లుహాన్స్క్, డోన్స్కే, జాపోర్జియా అండ్ డిప్నోపెట్రోస్క్ ఈ ప్రాంతాలలో ఈ మినరల్స్ ఎక్కువగా ఉన్నాయి. Puthin దాదాపుగా ఈ 3 ఏళ్ల కాలంలో ఈ మినరల్స్ ఉన్న ప్రాంతాలను ఆక్రమించుకున్నాడు. ఇక ఎండ్ పాయింట్కు వస్తే 3 ఏళ్ల యుద్ధం చివరికి ఉక్రెయిన్ గతంలో కోల్పోయిన ప్రాంతాలతో కలిపి 20% భూభాగాన్ని కోల్పోయింది. 40,000 మంది ప్రజలు చనిపోయారు. 10 మిలియన్ల మంది వలసలుగా వెళ్లారు. $180 బిలియన్ విలువైన నష్టం జరిగింది. యుఎస్ ఒక్కటే 175 నుండి $350 బిలియన్ అప్పు ఇచ్చింది. ఇప్పుడు నష్టపోయిన ఉక్రెయిన్ కోలుకోవాలంటే మరొక $550 బిలియన్ అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇంకా రష్యాతో పోరాడడానికి ఉక్రెయిన్ వద్ద సరిపోయే డిఫెన్స్ సిస్టమ్ ఏమీ లేదు. యుఎస్ కానీ నాటో దేశాలు కానీ ఏమైనా ఇస్తేనే పోరాడగలదు. ఈ విషయం zelensky పదే పదే చెప్తూనే వచ్చాడు. 3 ఏళ్ల తర్వాత ఆబ్వియస్లీ అటు రష్యాకి కూడా ఇక చాలు యుద్ధం అనే పరిస్థితి వచ్చింది. Puthin కూడా యుద్ధం విరమించడానికి సుముఖంగానే ఉన్నాడు. ఇలాంటి పరిస్థితిలో బైడెన్ పోయి trump వచ్చాడు. యుద్ధం వల్ల మా యుఎస్కి భారీ నష్టం జరుగుతోంది. ఇప్పటి వరకే బోలెడు బిలియన్ డాలర్లు మీపైన కుమ్మరించాం. ఇంకా యుద్ధం కొనసాగుతూ పోతే నీ దగ్గర బొచ్చ తప్ప ఏమీ లేదు. మేమే ఆ బొచ్చలో ఏమైనా పడేయాల్సి ఉంటుంది. అలా నీకు పడేస్తూ వెళితే చివరికి మాకు బొచ్చ మిగులుతుంది. ఇక ఆపు, సంధి కుదురుస్తా. ఇప్పటి వరకు యుఎస్ నీకు సాయం చేసిన దానికి గాను, ఇప్పుడు సంధి కుదురుస్తున్నందుకు గాను మాకు మీ రేర్ మినరల్స్లో షేర్ కావాలి అన్నాడు.
ఇక తర్వాత జరిగిందేమిటో మీకు తెలిసిందే. సంధి కుదుర్చుకోవడానికి ఫ్రైడే రోజు వైట్ హౌస్లో Trump అండ్ జెలెన్స్కీలు సమావేశమయ్యారు. Trump చేసిన ఒప్పందానికి zelensky అంగీకరిస్తూనే, మాకు puthin పైన నమ్మకం లేదు, మీ సైన్యం వచ్చి మా బార్డర్లో ఉండి మాకు రక్షణను కల్పించాలి, puthin ఆక్రమించిన ప్రాంతాల నుండి వెనక్కు వెళ్ళిపోవాలి అని మెలికపెట్టాడు. అక్కడ కుదరక ఆవేశపడి వెళ్ళిపోయాడు. ఒప్పందం క్యాన్సిల్ అయింది. దాదాపుగా మొత్తం ఇన్సిడెంట్స్ని, ఉక్రెయిన్ అండ్ రష్యాల మధ్య జరిగిన మెయిన్ ఇన్సిడెంట్స్ని ఈ వీడియోలో కవర్ చేస్తూ చెప్పాను కదా ఫ్రెండ్స్. మరి what is what అనే విషయంగా మీరే ఆలోచించి చూడండి. నాకైతే మొత్తం ఎపిసోడ్లో ఏమనిపించిందంటే, పొరుగు దేశం రష్యా, అంతకుముందు ఈ రెండూ కూడా ఒకే దేశంగా ఉండేవి. ఒక దేశం నుండి మరొక దేశంలోకి నడుచుకుంటూ వెళ్ళేంతటి సాన్నిహిత్యం ఉన్న ప్రాంతాలు ఇవి. మరి ఇలాంటి రష్యాను కాదని యుఎస్ అండ్ యూరోపియన్ దేశాల చంకలోకి zelensky అయినా ఉక్రెయిన్ అయినా ఎందుకు వెళ్ళినట్టు? పొరుగు దేశంతో అనేక విధాలైన సంబంధాలు ఉన్నాయి. ఆ దేశం చాలా శక్తివంతమైన దేశం. అలాంటి రష్యాను కాదని రష్యా శత్రువులతో ఎందుకు సంబంధం పెట్టుకోవాలి? రష్యాను గెలికితే రష్యాను ఎదుర్కోగల సత్తా ఉక్రెయిన్కు ఉందా? సత్తా లేనివాడు ఎందుకు కెలుక్కోవాలి? అలాంటి సత్తా ఎప్పటికి సమకూరుతుంది? సో రష్యాతో ఫ్రెండ్లీ రిలేషన్ ఉంటేనే బాగుండేది. 2008లోనే నాటోలో చేరేందుకు ప్రకటించడం, zelensky రాగానే నాటోలో చేరేందుకు రాజ్యాంగాన్నే సవరించడం అనేవి రష్యాతో పూర్తి స్థాయి శత్రుత్వానికి జెండా ఎగరేసినట్టే కదా. అందుకని జెలెన్స్కీని అందరూ తప్పుపడుతూ ఉన్నారు. నాటోలో చేరడం కోసం రాజ్యాంగాన్నే సవరించేంతటి అవసరం ఈ డీజే టిల్లు జెలెన్స్కీకి ఏమిటి అని. ప్రస్తుతానికి చర్చలు అయితే ఆగిపోయాయి, కానీ మళ్ళీ ఎక్కడో ఎప్పుడో మొదలవుతాయి. యుద్ధం అయితే జీవితకాలం ఎవరూ చేయరు కాబట్టి మరి మళ్ళీ ఎక్కడ జరుపుతారు, ఎలా జరుగుతాయి, ఫైనల్గా ఏం రిజల్ట్ వస్తుంది అనే విషయంగానైతే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.